X plus C is our final answer. Hi everyone, welcome back to R S Academy. This is Ravi. Indefinite integration నుంచి ఒక మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలా అంటే చాలా సింపుల్ చెప్తాను స్టూడెంట్స్. తెలుగు మీడియం స్టూడెంట్స్ ఉండొచ్చు, ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ ఉండొచ్చు, మీకు చాలా ఈజీగా అర్థమయ్యేట్టు చెప్తాను. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే మరిన్ని వీడియోస్ మీకు వస్తాయి. అండ్ కామెంట్ సెక్షన్లో మీకు నచ్చిందా లేదా అది కూడా పెట్టండి. ఓకే, కింద డిస్క్రిప్షన్లో మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని చూడండి, ఖచ్చితంగా మిస్ అవ్వకండి, మంచి మార్క్స్ స్కోర్ చేయండి. And next important guess questions వస్తున్నాయి, మీకు కావాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ క్వశ్చన్ చాలా ఈజీగా చెప్తాను. క్వశ్చన్ ఇలా ఉంది అన్నప్పుడు మీకు ఒక ఫార్ములా సబ్స్టిట్యూట్ చేస్తే వన్ మార్క్ వస్తుంది. ఫార్ములా ఏంటో చెప్తా వినండి. చూడండి, మనము రూల్ ఫార్ములా are rule ఏదైనా సరే న్యూమరేటర్ is equals to, ఇది న్యూమరేటర్, ఇది డినామినేటర్. న్యూమరేటర్ అంటే పైన ఇది తీసుకున్నాను, is equals to ఏ అని పెట్టుకోండి, d by dx of denominator అంటే డి కిందది, ఓకే, ప్లస్ బి డినామినేటర్ అంటే డి అని పెట్టుకోండి. ఫార్ములా ఇది సింపుల్గా చెప్తా వినండి. ఫస్ట్ న్యూమరేటర్ అంటే పైది is equals to A, right, derivation of కిందది D అంటే డినామినేటర్ ప్లస్ బి డినామినేటర్. ఈ ఫామ్లో మీరు మైండ్లో పెట్టుకుని దీంట్లో ఇవి సబ్స్టిట్యూట్ చేస్తే వన్ మార్క్ ఇస్తాడు. సో చూడండి, న్యూమరేటర్ అంటే పైది కదా, అది రాసుకోండి. Nine cos x minus sine x numerator రాసుకున్నాను, is equals to A. A అంటే జస్ట్ క్యా ఏ వేసుకోండి, d by dx, d by dx, okay. And denominator అంటే ఇది four sine x plus five cos x plus b denominator అంటే సేమ్ ఇదే, ఇదే రాసుకోవాలి, four sine x plus five cos x ఇలా రాసుకున్నారు. ఓకే, ఇలా రాసుకుంటే ఇక్కడ మీకు ఎంత వస్తుంది, వన్ మార్క్ వస్తుంది స్టూడెంట్స్. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ సింపుల్గా ఇది ఇది యాజ్ వేసుకోండి. ఇక్కడ మనకి డెరివేషన్ అప్లై అవుతుంది, రైట్. డెరివేషన్ కోసం చూడండి, ఇది formula d by dx of sine x అంటే d by dx of sine ఎక్స్కి apply చేస్తే మనకి కాస్ ఎక్స్ వస్తుంది, రైట్. బాక్స్ తీసుకోండి, Okay, next d by dx of cos ఎక్స్కి apply చేస్తే మైనస్ సైన్ ఎక్స్ వస్తుంది. నేను ఫార్ములాస్ ప్రతిదీ చెప్తాను, ప్రతిదీ ప్రతి స్టెప్ నీట్గా చెప్తాను. నాకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చకపోతే నేను మళ్ళీ ఎరేజ్ చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తాను, అలాంటి వ్యక్తి నేను, అర్థమైందా? కాబట్టి ఖచ్చితంగా మీకు ఈజీగా ఉంటుంది. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అయితే డెరివేషన్ ఆఫ్ సైన్ చేస్తే మనకి కాస్, కాస్ చేస్తే మైనస్ సైన్ వస్తుంది. మీకు డెరివేషన్లో ఈ మైనస్ ప్లస్ కన్ఫ్యూజన్గా ఉంటే చాలా సింపుల్ ట్రిక్ ఏం తెలుసా? ఎక్కడైతే సికి డెరివేషన్ అప్లై చేస్తున్నామో, సి అంటే కాస్ ఉండొచ్చు, కొసెక్ ఉండొచ్చు, కాట్ ఉండొచ్చు, మనకి మైనస్ వస్తుంది, మైండ్లో పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు ఇది ఇది యాజ్ రాసేసుకోండి. Nine cos x minus sine x is equals to, నేను మార్చానా, యాజ్ is రాసేసుకున్నాను, రైట్? ఏ రైట్ డెరివేషన్ సైన్కి అప్లై చేశాను, అప్పుడు ఏమొస్తుంది? ఫోర్ అలానే ఉంటుంది. సైన్కి అప్లై చేస్తే నాకు కాస్ వస్తుంది, ఈజీగా ఉంది కదా, రైట్? ఇప్పుడు ఫైవ్ అలానే ఉంటుంది, కాస్కి అప్లై చేస్తే ఏమొస్తుంది? మైనస్ సైన్ వస్తుంది. మైనస్ ఇక్కడ రాసుకోండి, సైన్ ఎక్స్ ఇలాగా. ఓకే, సైన్కి అప్లై చేస్తేనేమో డెరివేషన్ కాస్ వచ్చింది, కాస్కి అప్లై చేస్తేనేమో మైనస్ సైన్ వచ్చింది. అవే నేను అక్కడ రాసాను. ఈ ఫోర్లు ఫైవ్లు యాస్ట్రా వేసుకోండి. ఓకే, ప్లస్ బి ఇది యాస్ట్రా వేసుకోండి, four sine x plus five cos x ఇది. ఓకే, మీకు స్టెప్ నీట్గా అర్థమైంది అనుకుంటున్నాను స్టూడెంట్స్. ఇక్కడ దాకా మీకు ఏ ప్రాబ్లం లేదు. ఓకే, ఈజీగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే కంపేర్ కోఎఫిషియంట్స్ చేయాలి. ఓకే, దానికోసం చూడండి, ఒక స్టెప్ ఒక లైన్ రాస్తాను. Compare coefficients of first sine తీసుకుందాం. Sine x on both sides, right? Sine కోసం చూస్తున్నప్పుడు ఇక్కడ చూడండి, సైన్ పక్కన ఏముంది? ఏం లేకపోతే వన్ తీసుకోండి, కాకపోతే మైనస్ వన్. ఇది మీరు అర్థం చేసుకోండి. Okay, minus one, okay, minus one is equals to is equals to ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ సైన్ ఎక్కడున్నా చెప్పండి. ఇది కాస్, ఇది సైన్, ఇది ఇక్కడ సైన్ కాబట్టి దీని పక్కనే ఉంది minus five, minus five, right? Minus five. ఇక్కడ ఏ తీసుకోండి, ఎందుకంటే ఏ కాస్కి వస్తుంది, ఫోర్కి వస్తుంది, ఏ ఫైవ్కి వస్తుంది కాబట్టి ఇలాగా. నెక్స్ట్ ప్లస్ ఇక్కడ సైన్లు ఏమన్నా చెప్పండి. ఇది దీని పక్కన ఏముంది? ఫోర్ ఉంది, ఫోర్ వేసుకోండి. ఈ బి ఫోర్కి వస్తుంది, ఈ బి ఫైవ్కి వస్తుంది, ఇలా వచ్చింది.
మీకు క్లియర్గా ఈజీగా ఉందనుకుంటున్నాను స్టూడెంట్స్. సో ఇదే విధంగా compare coefficients of sine x కదా, ఇప్పుడు మనం కాస్ ఎక్స్ కంపారిజన్ చేస్తున్నాం. ఓకే, దానికోసం నేను ఇక్కడ రాస్తున్నాను చూడండి, ఇంకో లైన్ రాసుకోండి కావాలంటే sine x and cos x on both sides. ఏంటి? Compare coefficients of sine x and cos x on both sides. So cos ఏముంది చూడండి, కాస్ పక్కనే ఏముంది, నైన్ ఉంది. ఇది ఈక్వేషన్ వన్ అని రాసుకోండి ఫస్ట్. కాస్ పక్కన ఏముంది, నైన్ ఉంది. నైన్ is equals ఇక్కడ కాస్ ఏముంది చెప్పండి, ఇది కాస్, దాని పక్కన ఏముంది, ఫోర్ ఉంది, ఫోర్. ఓకే, ఇక్కడ ఏముంది, ఏ ఏ ఫోర్కి వస్తుంది, ఫైవ్కి వస్తుంది, ఇందాక చెప్పాం కదా, ఫోర్కి వచ్చింది. ప్లస్ ఇక్కడ కాస్ ఏముంది చెప్పండి, ఇది కాస్, కాస్ పక్కన ఫైవ్ ఉంది, ఫైవ్ ఏముంది ఇక్కడ బి, ఇలా వచ్చింది. ఇది ఈక్వేషన్ టూ అనుకోండి. ఓకే, సైన్ కంపారిజన్ చేస్తేనేమో ఈ ఈక్వేషను, కాస్కి కంపేర్ చేస్తున్నాము నాకు ఈ ఈక్వేషన్ వచ్చింది. ఎనీ డౌట్స్ నే? మీరు ఎగ్జామ్లో కావాలంటే ఇలానే compare coefficient of cos x and both sides అని రాసుకుని ఈ స్టెప్ సపరేట్ రాయండి, compare coefficient of sine x రాసుకుని ఈ స్టెప్ సపరేట్ రాయండి, కలిసి రాయండి, ఏం కా తప్పులేదు. ఓకే, ఇప్పుడు టూ ఈక్వేషన్స్ సాల్వ్ చేద్దాం. ఓకే, అయితే మనకి సబ్స్టిట్యూట్ చేయగా ఒకటి వచ్చింది కదా ఈక్వేషన్, దీన్ని నేను రోమన్ నెంబర్ వన్గా తీసుకోండి. ఓకే, రోమన్ నెంబర్ వన్గా తీసుకోండి. ఓకే, ఇది మామూలు వన్ టూ. ఓకే, మైండ్లో పెట్టుకోండి. ఇప్పుడు solving solving the equation one and two, one and two equation solve చేద్దాం. దానికోసం ఫస్ట్ ఈక్వేషన్ ఏది చూడండి, మైనస్ వన్ అంటే minus five a plus four b is equals to minus one. ఇది first equation. Okay, one equation ఇక్కడ పెడుతున్నాను వన్ అని. ఓకే, సెకండ్ ఈక్వేషన్ ఏంటిది, plus four a plus five b is equals to nine. ఇది ఈక్వేషన్ టూ. అయితే ఈ రెండు సాల్వ్ చేయాలంటే మనకి ఇక్కడ ఏమో ఫైవ్ ఫోర్ ఉంది, ఇక్కడ ఫోర్ ఫైవ్ ఉంది, కామన్ లేదు, అంటే ఏది క్యాన్సలేషన్ చేయలేము. కాబట్టి ఫోర్ ఇక్కడ ఉంది కాబట్టి దీన్ని మొత్తం ఫోర్తో మల్టిప్లై చేద్దాం, ఫైవ్ ఇక్కడ ఉంది కాబట్టి దీని మొత్తాన్ని ఫైవ్తో మల్టిప్లై చేద్దాం. అంటే ఈ ఫోర్తోనేమో దీన్ని మల్టిప్లై చేద్దాం, ఈ ఫైవ్ ఏమో దీంతో మల్టిప్లై చేద్దాం. కాబట్టి వన్ ఏమో ఫైవ్తో సారీ ఫోర్తో మల్టిప్లై చేద్దాం, వన్ ఏమో ఫోర్తో మల్టిప్లై చేద్దాం. చూడండి, ఫోర్తో దీన్ని మల్టిప్లై చేస్తున్నాం, ఫైవ్ ఏమో దీన్ని మల్టిప్లై చేస్తున్నాం ఇలాగా. ఓకే, ఫస్ట్ ఈక్వేషన్ ఏమో ఫోర్తో మల్టిప్లై చేస్తున్నాం, సెకండ్ ఈక్వేషన్ ఏమో ఫైవ్తో మల్టిప్లై చేస్తున్నాం. ఎందుకు అంటే రెండు సేమ్గా ఉంటే క్యాన్సిలేషన్స్ అవుతాయి కాబట్టి ఈ పక్క నెంబర్ దీనికి, ఈ పక్క నెంబర్ దీంతో మల్టిప్లై చేస్తున్నాం. చెయ్యండి, మొత్తం ఈక్వేషన్ అంతా ఫోర్తో మల్టిప్లై చేయండి. అంటే ఫోర్ ఇంటూ ఫైవ్ ఎంత? ట్వంటీ. ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, ఫోర్ వన్ జా ఫోర్. ఏంటి మైనస్ ట్వంటీ ఏ అంతే కదా. Four five జా twenty a, four four జా sixteen b plus sixteen b is equals to four into minus one minus four. అది అంటే ఈ అంతటి నేను ఫోర్తో మల్టిప్లై చేశాను. ఇప్పుడు ఈ ఈక్వేషన్ అంతటిని ఫైవ్తో మల్టిప్లై చేయండి. ఫైవ్ ఇంటూ సెకండ్ ఈక్వేషన్ అంటే five four జా twenty, five five జా twenty five, five nine జా ఫార్టీ ఫైవ్ అవుతుంది. వేయండి, five four జా twenty plus five five జా twenty five is equals to five nine జా ఫార్టీ ఫైవ్. ఇలా వచ్చింది స్టూడెంట్స్. Any doubts? So ఇలా ఈక్వేషన్ తీసుకోండి. ఓకే, ఇది ట్వంటీ, ఇది ట్వంటీ, ఇది ప్లస్ మైనస్ క్యాన్సిల్ అయిపోతుంది కాబట్టి ఇలా వేసుకో. అయితే ట్వంటీ ఫైవ్ ప్లస్ సిక్స్టీన్ ఎంత? Forty one b is equals to, కరెక్టే కదా, ఫార్టీ ఫైవ్లో నుంచి ఫోర్ తీసేయండి, ఫార్టీ వన్ వచ్చింది. ఓకే, ఇక్కడ దాకా మీకు నో డౌట్స్ అనుకుంటున్నాను. ఒక లైన్ తీసుకుందాం స్టూడెంట్స్. ఓకే ఓకే ఇప్పుడు forty one b is equals to forty one తీసుకోండి. Forty one b is equals to forty one తీసుకున్నాను. అయితే ఈ ఫార్టీ వన్ నేను అవతల పంపించుకుంటున్నాను. అప్పుడు ఏమొస్తుంది నాకు? B is equals to forty one by forty one వస్తుంది, అంతే కదా. ఇది అవతలకి వెళ్తే కిందకు వస్తుంది. అప్పుడు క్యాన్సిల్ చేయండి. అప్పుడు ఏమొస్తుంది నాకు? B is equals to one. Okay, ఇప్పుడు ఈ b is equals to one అనేది ఈ రెండు ఈక్వేషన్లో ఏదో ఒక ఈక్వేషన్ వేసుకోవచ్చు. కాబట్టి చూడండి, సబ్స్టిట్యూట్ ఇన్ ఈక్వేషన్ వన్, ఏది? B is equals to one వేసుకోండి. Minus five a plus four b is equals to minus one.
సో నేను బిలో వన్ వేసుకున్నాను అనుకోండి, minus five a plus four, below one వేసుకున్నా ఇలా వచ్చింది. అయితే ఫోర్ వన్ జర్ ఎంత? ఫోర్. ఆ ఫోర్ అవతలకి వెళ్ళింది అనుకోండి, మైనస్ ఫైవ్ ఏ, ఇది మైనస్ వన్, ఈ ఫోర్ అవతలకి వెళ్తే minus four, minus five a is equals to minus five వచ్చింది. అయితే ఈ మైనస్ ఫైవ్ అవతలకి వెళ్ళింది అనుకోండి, అప్పుడు ఏమొస్తుంది మనకి? A is equals to minus five by minus five, five five minus minus cancel అయిపోయింది, మనకి a is equals to one answer వచ్చింది. ఓకే, ఇప్పుడు మనం ఏ వాల్యూ బి వాల్యూ తీసుకుని వెళ్ళి ఈ రోమన్ నెంబర్ వన్ ఉంది కదా దీంట్లో వేసుకోండి. ఓకే, వేసుకోండి. Substitute a is equals to one and b is equals to one in equation one. అప్పుడు ఈక్వేషన్ తీసుకోండి, nine cos x minus sine x అంటే nine cos x minus sine x is equals to a value ఏంటి? One, one four cos x minus five sine x వచ్చింది ఇలాగా. ప్లస్ ఏంటి? ఇదిగోండి ప్లస్ బి, బి వాల్యూ ఏంటి? బి వాల్యూ కూడా మనకి ఎంత వచ్చింది? వన్ వచ్చింది. One four sine x, four sine x plus five cos x ఇలా వచ్చింది స్టూడెంట్స్. ఓకే, సో మీకు అర్థం కావడం కోసం నేను ఇక్కడ రాసేస్తాను, క్లియర్గా అర్థమవుతుంది. Four sine x plus five cos x. Okay, ఇది అవసరం లేదు ఇంకా. చూడండి ఇలాగా, అంటే నేను ఏలోని వన్ బిలోని వన్ రాస్తాను. చూడండి ఏలోని వన్ రాశాను, బిలో వన్ రాశాను. ఎందుకు రాశానంటే ఏ వాల్యూ బి వాల్యూ నాకు వన్ వచ్చింది కాబట్టి ఇలా వచ్చింది. అంటే ఇప్పుడు దీని వాల్యూ ఏంటి మనకి ఇది వచ్చింది. ఓకే, ఇప్పుడు ఇది తీసుకుని వెళ్ళి ఈ క్వశ్చన్ పైన వేసుకోవాలి. ఎందుకు వేసుకోవాలంటే మనం చూడండి ఈ పైది మాత్రమే తీసుకున్నాము, nine cos x minus sine x మనకి ఈ వాల్యూ వచ్చింది. కాబట్టి క్వశ్చన్ తీసుకోండి, integration of Nine cos x minus sine x, denominator ఏముంది చెప్పండి? Four sine x plus five cos x of dx. ఇది క్వశ్చన్, ఇది క్వశ్చన్ గమనించండి. Is equals to పెడుతున్నా, ఎందుకంటే చూడండి ఇంటిగ్రేషన్ ఇంటిగ్రేషన్ నేను వేసుకున్నా. Okay right, nine cos x minus sine x, nine cos x minus sine x అంటే ఏమొస్తుంది మనకి? ఇదంతా వస్తుంది, రైట్. అప్పుడు ఈ డినామినేటర్ అనేది దీనికి వస్తుంది, ఈ డినామినేటర్ అనేది దీనికి కూడా వస్తుంది. ఓకే, సో నేను క్వశ్చన్ మీకు అర్థం కావడానికి ఫస్ట్ మొత్తం వేసేస్తాను చూడండి. ఇక్కడే చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు, నేను చెప్తాను సింపుల్గా చెప్తాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వరు. Okay, nine cos x minus sine x బదులు ఇదంతా ఇక్కడ తీసుకోండి, one four cos x minus five sine x. చూడండి, one four cos x minus five sine x plus one four sine x plus five cos x of dx. Okay, of dx ఇలా వచ్చింది స్టూడెంట్స్. ఓకే, ఏది దీని బదులు ఈ four sine x plus five cos x కింద రాసేసుకోండి, four sine x plus five cos x, five cos x ఇలా వచ్చింది స్టూడెంట్స్. అయితే ఇప్పుడు ఇది దీనికి వస్తుంది, ఇప్పుడు ఇది దీనికి కూడా వస్తుంది. మనం సపరేట్ సపరేట్ రాసుకుందాం. ఓకే, క్వశ్చన్ ఇంకా అవసరం లేదు, ఇది తీసుకోండి. Is equals to integration of one రాసుకున్న అవసరం లేదు, బట్ మీ సాటిస్ఫాక్షన్ కోసం వన్ రాస్తాను, ఇలాగా రాసుకున్న అవసరం లేదు. Four cos x minus five sine x, okay, plus integration of four sine x plus five cos x, okay, బయట డిఎక్స్ రాస్తున్నా. ఓకే, dx. ఇప్పుడు డినామినేటర్ అనేది దీనికి వస్తుంది, డినామినేటర్ అనేది దీనికి కూడా వస్తుంది కాబట్టి రాసుకోండి four sine x plus five cos x, four sine x plus five cos x ఇలా వచ్చింది. రైట్? ఈ పార్ట్లో మీకు కన్ఫ్యూజన్ లేకపోతే సమ్ అంతా చేసినట్టే, సమ్ ఇంకేం లేదు, అయిపోయింది, సమ్ అయిపోయింది. చూడండి ఈ రెండు సేమ్ ఉన్నాయి, క్యాన్సిల్, మనకి ఇక్కడ వన్ వస్తుంది. ఓకే, ఇది ఎలా ఉంది అంటే చాలా సింపుల్. సైన్ డెరివేషన్ అప్లై చేస్తే కాస్ వస్తుంది, కాస్కి డెరివేషన్ అప్లై చేస్తే మైనస్ సైన్ వస్తుంది. అంటే సైన్కి అప్లై చేస్తే మన డెరివేషన్ కాస్ వస్తుంది, కాస్కి అప్లై చేస్తే డెరివేషన్ మైనస్ సైన్ వస్తుంది. రైట్? ఇది ఏ ఫామ్లో ఉంది అంటే చూడండి, ఫార్ములాస్ ఇస్తాను, నోట్ చేసుకోండి, ఫార్ములాసే మెయిన్ మనకి. ఓకే చూడండి, integration of f dash of x by f of x of dx is equals to, ఇది formula log mod f of x plus c. Okay, log mod f of x plus c. అదే ఇంటిగ్రేషన్ ఆఫ్ వన్ చేస్తే ఏమొస్తుంది? Integration of one dx is equals to x plus c. ఈ రెండు ఫార్ములాస్ మైండ్లో పెట్టుకోండి. ఓకే, ఇదేమో log mod f of x plus c, ఇదేమో ఇంటిగ్రేషన్ ఆఫ్ వన్ డిఎక్స్ ఉంటే ఎక్స్ ప్లస్ సి. చూడండి, కింద ఎఫ్ ఆఫ్ ఎక్స్ ఉంది, పైన ఏమో ఎఫ్ డాష్ ఉంది, అంటే డెరివేషన్ అవుతుంది. దీనికి డెరివేషన్ అవుతే పైన ఉంది అనుకోండి, అది అలా వేసుకోవాలి. ఆ లెక్కన is equals to, ఇది ఫార్ములా కాబట్టి నేను దీనికి ఒక బాక్స్ తీసుకుంటున్నాను. ఇది మీరు పక్కన సైడ్ కాలం రాయండి, రాయకపోండి ఏం కాదు. రాస్తే మాత్రం ఇంప్రెషన్ వచ్చేసి ఫుల్ మార్క్స్ వస్తాయి, రాయకపోయినా ఫుల్ మార్క్స్ వస్తాయి, nothing to worry. Okay, is equals to is equals to integration. చూడండి, ఇంటిగ్రేషన్ ఆఫ్ ఇదేమో ఎఫ్ ఆఫ్ ఎక్స్, ఇదేమో f dash of x of dx ఉంది. అంటే ఏంటి? Log mod f of x, f of x అంటే ఏంటి? కింద వేసుకోవాలి, ఇది కింద వేసుకోవాలి. Four sine x plus five cos x, four sine x plus five cos x, five cos x. Okay, mod వేసుకోండి.
ఇదేమో ఇంటిగ్రేషన్ ఆఫ్ వన్ డిఎక్స్,
మీకోసం ఇంటిగ్రేషన్ ఆఫ్ వన్ డిఎక్స్ అని స్టెప్ రాస్తున్నా, యాస్ చేస్తున్నా, ఇంటిగ్రేషన్ ఆఫ్ వన్ డిఎక్స్ రాస్తున్నా. ఇప్పుడు లాగ్ ఇది యాస్ రాసుకోండి, four sine x plus five cos x of mod plus integration of one dx అంటే ఏంటి? X plus c is our final answer. ఇది స్టూడెంట్స్, వీడియో నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.